హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజైతే ముఖ్యమైన ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మార్గశిర మాసం 2025లో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏంటి, దాని తిథులు ఏంటి, అసలు ఏ విధంగా చేస్తే మంచిది అనేది పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో దట్టమైన మంచు కురిసే చల్లటి హేమంత ఋతువుల్లో తెల్లవారుజామున నిద్రలేసి వాకిట్లో ఆవు పేడతో కల్లాపి చల్లి అందమైన రంగురంగుల రంగవల్లులు తీర్చిదిద్ది ఆలయాల్లో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అలాగే పూజలు, వ్రతాలు, పొంగలి ప్రసాదాలు గుమగుమల వెరసి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన పవిత్రమైన మాసం మార్గశిర మాసం. ఈ మాసంలో గురువారం ఆచరించే లక్ష్మీ వ్రతం ఎంతో విశిష్టమైంది. ఇంతటి విశిష్టమైన మార్గశిర మాసం గురించి పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం సంవత్సరంలో 12 నెలలు అయితే ఉంటాయి. అయితే అందులో కొన్ని మాసాలు మాత్రం భగవంతుని ఆరాధనకు అత్యంత విశేషమైనవిగా భావిస్తాం. అయితే అందులోందే ఈ మార్గశిర మాసం కూడా. ఇది పరమ పవిత్రమైన కార్తీక మాసం 2020 ముగించుకున్న తర్వాత మార్గశిర మాసంలోకి అడుగు పెడతాం. అయితే తెలుగు పంచాంగం ప్రకారం 9వ మాసం మార్గశిర మాసం మన తెలుగు నెల ప్రకారం. అయితే ఇది లక్ష్మీనారాయణులకు అత్యంత ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజలు, ఉపవాసాలు ఆచరించడం వల్ల సకల శుభాలు అయితే సిరి సంపదలు కూడా శ్రేయస్సు కలుగుతాయని విశ్వాసం. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజలు ఇవన్నీ చేసాక ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుందన్నమాట. అందుకే ఈ మాసాన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తాం. అయితే నవంబర్ 21 నుంచి మార్గశిర మాసం అయితే ప్రారంభమై డిసెంబర్ 20వ తేదీతో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో పవిత్రమైన మార్గశిర మాసం యొక్క విశిష్టత, దాని పండుగల గురించి ముఖ్యంగా ఏవేవి ఉన్నాయనేది పూర్తిగా తెలుసుకుందాం. అయితే మొదటిగా మాసానం మార్గశిర్సోహ అని ఎందుకంటారంటే, శ్రీకృష్ణుడు భగవద్గీతలో వివరించిన విధంగా పవిత్రమైన మార్గశిర మాసం అన్ని మాసాల్లోకెల్లా శీర్షం అంటే శిరస్సు వంటిది అని అర్థం. ఈ మాసంలో పౌర్ణమి నాటి నక్షత్రంగా మృగశిర ఉన్నందున ఈ మాసానికి మార్గశిర మాసం అని పేరంట. ఈ మార్గశిర మాసం దైవ ఆరాధనకు, ఆధ్యాత్మిక సాధనకు అత్యంత అనుకూలమైందని చెప్పుకోవచ్చు. అలాగే పవిత్రమైన మార్గశిర మాసం అన్ని మాసాలకెల్లా శుభమైంది కాబట్టి ఈ మాసంలో ప్రతిరోజు పండుగ అని చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ద్వాపర యుగంలో ఈ మార్గశిర మాసం నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమయ్యేదని మహాభారతం ద్వారా అయితే కొంతమంది చెప్పడం అయితే జరుగుతుంది. అయితే అలాగే ఈ ధనుర్మాసం ప్రారంభం ఎప్పుడు వస్తుందంటే ఈ మార్గశిర మాసంలోనే సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు అంటే సంక్రాంతి వరకు ఉండే నెల రోజుల కాలాన్ని ధనుర్మాసంగా మనం చెప్పుకుంటాం. ఈ మాసం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైంది. వైష్ణవులకు ధనుర్మాసం అత్యంత ముఖ్యమైనదని చెప్పుకోవచ్చు. అలాగే వైష్ణవాలయాలకు దర్శించేందుకు, శ్రీమన్నారాయణుడిని అర్చించుకునేందుకు ఈ ధనుర్మాసం ఎంతో ప్రధానమైందని పండితులైతే చెబుతారు. అలాగే వివాహం కావాల్సిన అమ్మాయిలు ఎవరైనా ఉంటే ఇక్కడ కాత్యాయని వ్రతం ఆచరించడం, తమలోని భక్తిభావం స్థిరమయ్యేలాగా గోదాదేవిని రచించిన పాసురాలు చదవడం ఈ ధనుర్మాస ప్రత్యేకతలని చెప్పుకోవచ్చు. అలాగే సాధారణంగా గురువారం రోజున లక్ష్మీవారం అని అంటాం. ఈ మార్గశిర మాసంలో వచ్చే 4 గురువారాల్లో చేసే లక్ష్మీ పూజను మార్గశిర గురువార వ్రతం లేదా మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. సంవత్సరానికి ఒకేసారి వచ్చే మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీ పూజను ఆచరించడం సర్వశ్రేష్టం, శుభం. ఈ వ్రతం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైంది అని మహర్షులు అయితే చెప్పడం జరుగుతుంది. అయితే వచ్చే 4 గురువారాల్లో చేసే లక్ష్మీ పూజ చాలా ప్రధానమైందని చెబుతున్నారు కదా. ఈ వ్రతం చేయడం వల్ల, ఆచరించడం వల్ల అప్పుల సమస్యలు తొలగి శ్రేయస్సు, సిరి సంపదలు, ఆరోగ్యం కలుగుతుందని ప్రగాఢ నమ్మకం అన్నమాట. అయితే మార్గశిర మాసంలో కాత్యాయని వ్రతం అనేది ఒకటి ఉంటుంది. మన శాస్త్రాలు చెబుతున్న దాని ప్రకారం శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందడానికి గోకులంలో గోపికలు చేసిన వ్రతమే ఈ కాత్యాయని వ్రతం. ఈ పవిత్రమైన మార్గశిర మాసంలో గోపికలు కాత్యాయని వ్రతం ఆచరించి శ్రీకృష్ణుని భర్తగా పొందారంట. అందుకే వివాహం కాని అమ్మాయిలు ఈ మార్గశిర మాసంలో నెల రోజుల పాటు గోదాదేవి శ్రీకృష్ణుడి గురించి కీర్తించిన 30 పాసురాలను ప్రతిరోజు చదివితే ఉత్తముడైన వ్యక్తితో తొందరగా వివాహం జరుగుతుందని కూడా విశ్వాసం. అయితే మార్గశిర మాసంలో వచ్చే ముఖ్య పండుగలు, పుణ్యతిథులు ఏంటో తెలుసుకుందాం. అయితే నవంబర్ 21 శుక్రవారం మార్గశిర శుద్ధ పాడ్యమి, మార్గశిర మాస ప్రారంభం అనమాట. పోలి పాడ్యమి 2025. ఇది నవంబర్ 22 శనివారం మార్గశిర శుద్ధ విధియ తిరుసానూరు శ్రీ పద్మావతి అమ్మవారి గరుడ ఉత్సవం జరుగుతుంది. నవంబర్ 23 ఆదివారం మార్గశిర శుద్ధ తదియ. ఈరోజు శ్రీ సత్యసాయి జన్మదినం అన్నమాట. నవంబర్ 26 బుధవారం మార్గశిర శుద్ధ షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి, శుక్రమూఢమి ప్రారంభం. నవంబర్ 26న సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం. ఎవరైనా ఈ రోజైతే సుబ్రహ్మణ్య స్వామి పెళ్లి కాని వారైనా ఏవైనా దోషాలు ఉన్నవారైతే పూజలు చేసుకుంటే చాలా మంచిగా జరుగుతుంది. అలాగే నవంబర్ 27 గురువారం మార్గశిర శుద్ధ సప్తమి, మార్గశిర గురువార వ్రతం ఆరంభమైతే అవుతుందన్నమాట. అప్పటి వరకు ఇంకా మార్గశిర మాసంలో గురువారాలు స్టార్ట్ అవ్వలేదు. ఈ 27వ తారీఖున మొదటి గురువారం అయితే ప్రారంభమవుతుంది. అలాగే నవంబర్ 8 శుక్రవారంలో మార్గశిర శుద్ధ అష్టమి, కాలభైరవ అష్టమి అనమాట. డిసెంబర్ 1 సోమవారం మార్గశిర శుద్ధ ఏకాదశి, దీన్ని గీతా జయంతి, ఉత్తమ ఏకాదశి అని చెప్తారు. మన శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి లేసే రోజని అంటారు. అయితే డిసెంబర్ 5 శుక్రవారం మార్గశిర శుద్ధ పౌర్ణమి, కోరల పౌర్ణమి. డిసెంబర్ 15 సోమవారం మార్గశిర బహుళ ఏకాదశి.
బహుళ ఏకాదశి, సర్వ ఏకాదశి అని అంటారు. డిసెంబర్ 16 మంగళవారం మార్గశిర బహుళ ద్వాదశి ధనుస్సంక్రమణం ధనుర్మాసం అయితే డిసెంబర్ 16 నుంచి ధనుర్మాసం కూడా ప్రారంభం అయిపోతుందన్నమాట. ఈ డిసెంబర్ 17 బుధవారం మార్గశిర బహుళ త్రయోదశి తిరుమల శ్రీవారి ఆలయంలో తిరుప్పావై ఆరంభమైతే జరుగుతుంది. డిసెంబర్ 18 గురువారం మార్గశిర బహుళ చతుర్దశి మాస శివరాత్రి. డిసెంబర్ 20 శనివారం మార్గశిర బహుళ అమావాస్య. ఈ రోజుతో అయితే మార్గశిర మాసం డిసెంబర్ 20తో మార్గశిర మాసం పూర్తిగా ముగిస్తుంది. మరుసటి రోజు నుంచి పుష్యమాసం ప్రారంభమైపోతుంది. మార్గశిర మాసం అయిన వెంటనే మనకి పుష్యమాసం అనేది ప్రారంభమవుతుంది. అలాగే ధనుర్మాసం అనేది మనకి మధ్యలోనే వస్తుంది. సో ఇందులో ఏవైనా పొరపాటున కొన్ని తప్పులు ఏమైనా చెప్పు ఉంటే నన్ను క్షమించండి. నాకు ఆ విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఓకే.